విద్యలో రూపాలు. నియత విద్య యొక్క ముఖ్య లక్షణం ఏది? ఏ. ఏ సమయంలోనైనా అభ్యసించగలగడం. బి. నిర్దిష్ట పాఠ్యప్రణాళిక మరియు బోధనా పద్ధతులు. సి. పూర్తిగా స్వేచ్ఛ కలిగిన విద్యా విధానం. డి. స్వీయ అధ్యయనం ద్వారా అభ్యసించగల విద్య. సరైన సమాధానం బి. నిర్దిష్ట పాఠ్యప్రణాళిక మరియు బోధనా పద్ధతులు. కింది వాటిలో అనియత విద్యా సంస్థ కాదు. ఏ. ఓపెన్ విశ్వవిద్యాలయాలు, బి. రాత్రి పాఠశాలలు, సి. పాఠశాలలు, డి. దూరవిద్యా కేంద్రాలు. సరైన సమాధానం సి. పాఠశాలలు. యాదృచ్ఛిక విద్య మరో పేరేమిటి? ఏ. నియత విద్య, బి. అనియత విద్య, సి. ఆకస్మిక విద్య, డి. సార్వత్రిక విద్య. సరైన సమాధానం సి. ఆకస్మిక విద్య. ప్రాథమిక స్థాయిలో అనియత విద్యను అందించే సంస్థ ఏది? ఏ. సార్వత్రిక విశ్వవిద్యాలయం, బి. ప్రాథమిక విద్యా కేంద్రాలు, సి. గ్రంథాలయాలు, డి. మ్యూజియాలు. సరైన సమాధానం బి. ప్రాథమిక విద్యా కేంద్రాలు. కింది వాటిలో యాదృచ్ఛిక విద్యా వనరు ఏది? ఏ. పాఠశాలలు, బి. ఇంటిలో తల్లిదండ్రుల బోధన, సి. పరీక్షల ఆధారంగా ఇచ్చే విద్య, డి. విశ్వవిద్యాలయాలు. సరైన సమాధానం బి. ఇంటిలో తల్లిదండ్రుల బోధన. నియత విద్య యొక్క ముఖ్య కేంద్రాలు ఏవి? ఏ. కుటుంబం, ఇరుగు పొరుగు, బి. గ్రంథాలయాలు, మ్యూజియాలు, పాఠశాలలు, సి. యాదృచ్ఛిక పరిచయం, డి. సినిమా థియేటర్లు. సరైన సమాధానం బి. గ్రంథాలయాలు, మ్యూజియాలు, పాఠశాలలు. సామాన్య విద్యకు ముఖ్య లక్షణం ఏమిటి? ఏ. ఒక నిర్దిష్ట రంగంలో నైపుణ్యం అభివృద్ధి చేయడం, బి. ఎనిమిదో తరగతి వరకు అవసరమైన కనీస విద్య అందించడం, సి. వైద్య, ఇంజనీరింగ్ విద్య అందించడం, డి. పరిశోధన కేంద్రాల్లో అభ్యసించే విద్య. సరైన సమాధానం బి. ఎనిమిదో తరగతి వరకు అవసరమైన కనీస విద్య అందించడం. ప్రత్యక్ష విద్య యొక్క ఉదాహరణ ఏమిటి? ఏ. స్వీయ అధ్యయనం, బి. ఉపాధ్యాయుని ప్రత్యక్ష బోధన, సి. దూరవిద్య, డి. టీవీ, రేడియో ద్వారా అభ్యసించే విద్య. సరైన సమాధానం బి. ఉపాధ్యాయుని ప్రత్యక్ష బోధన.
కింది వాటిలో పరోక్ష విద్యా విధానానికి ఉదాహరణ ఏమిటి? ఏ. క్లాస్ రూమ్ బోధన, B. Virtual learning, T V, radio, C. ల్యాబ్లో ప్రయోగాలు, డి. ఉపాధ్యాయుని ప్రత్యక్ష బోధన. సరైన సమాధానం B. Virtual learning, T V, radio. వ్యక్తిగత విద్యలో ఉపయోగించే ప్రధాన బోధన విధానం ఏది? A. Montessori, kindergarten, B. సమూహ బోధన, సి. మాస్టర్ క్లాస్ విధానం, డి. సాధారణ పాఠశాల విధానం. సరైన సమాధానం అ. Montessori, Kinder garden. సామూహిక విద్యలో ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ. వ్యక్తిగత నైపుణ్యాల అభివృద్ధి, బి. సమూహంలో విద్యార్థులకు ఒకే విధమైన బోధన అందించడం, సి. ఉపాధ్యాయులపై ఆధారపడకుండా విద్యార్థి అభ్యసించగలగడం, డి. విద్యార్థి స్వేచ్ఛను ప్రోత్సహించడం. సరైన సమాధానం బి. సమూహంలో విద్యార్థులకు ఒకే విధమైన బోధన అందించడం. చేతన విద్య ఉదాహరణ ఏమిటి? ఏ. కుటుంబంలో పిల్లవాడు సహజంగా నేర్చుకునే విద్య, బి. కళాశాల విద్య, సి. యాదృచ్ఛికంగా పొందే అవగాహన, డి. టీవీ కార్యక్రమాల ద్వారా నేర్చుకునే విద్య. సరైన సమాధానం బి. కళాశాల విద్య. అచేతన విద్యలో విద్యార్థి యొక్క స్థితి ఎలా ఉంటుంది? ఏ. పూర్తిగా అవగాహనతో నేర్చుకుంటాడు, బి. అన్ని విషయాలను గ్రహించలేని పరిస్థితిలో ఉంటాడు, సి. నియంత్రిత విద్యా పద్ధతిని అనుసరిస్తాడు, డి. విద్యా లక్ష్యాలను పూర్తిగా సాధిస్తాడు. సరైన సమాధానం బి. అన్ని విషయాలను గ్రహించలేని పరిస్థితిలో ఉంటాడు. పరోక్ష విద్యకు ముఖ్య వనరులు ఏవి? ఏ. ఉపాధ్యాయుల ప్రత్యక్ష బోధన, బి. టెలివిజన్, రేడియో, దూరవిద్యా కార్యక్రమాలు, సి. క్లాస్ రూమ్ అధ్యయనం, డి. ప్రయోగశాల బోధన. సరైన సమాధానం బి. టెలివిజన్, రేడియో, దూరవిద్యా కార్యక్రమాలు. ప్రత్యక్ష మరియు పరోక్ష విద్య మధ్య తేడా ఏమిటి? ఏ. రెండింటిలోనూ ఒకే విధమైన బోధన ఉంటుంది, బి. ప్రత్యక్ష విద్య ఉపాధ్యాయుని ద్వారా పొందుతారు, పరోక్ష విద్యలో స్వీయ అధ్యయనం ఉంటుంది, సి. పరోక్ష విద్యలో నియంత్రిత పాఠ్యప్రణాళిక ఉంటుంది, డి. రెండింటిలో సమాన లక్షణాలు ఉంటాయి. సరైన సమాధానం బి. ప్రత్యక్ష విద్య ఉపాధ్యాయుని ద్వారా పొందుతారు, పరోక్ష విద్యలో స్వీయ అధ్యయనం ఉంటుంది.
కింది వాటిలో అనియత విద్య యొక్క ముఖ్య లక్షణం ఏమిటి? ఏ. నియంత్రిత శిక్షణా విధానం, బి. ప్రవేశానికి వయోపరిమితి లేకపోవడం, సి. పరీక్షల ఆధారంగా మాత్రమే అభ్యసించగలిగే విధానం, డి. విద్యార్థికి ఖచ్చితమైన సమయపట్టిక ఉండటం. సరైన సమాధానం బి. ప్రవేశానికి వయోపరిమితి లేకపోవడం. కింది వాటిలో ఏది యాదృచ్ఛిక విద్య యొక్క ఉదాహరణ కాదు? ఏ. ఇంట్లో తల్లిదండ్రుల బోధన, బి. టీవీ ద్వారా నేర్చుకోవడం, సి. విశ్వవిద్యాలయంలో తరగతులు, డి. రోజువారీ అనుభవాల ద్వారా నేర్చుకోవడం. సరైన సమాధానం సి. విశ్వవిద్యాలయంలో తరగతులు. ప్రత్యక్ష విద్యకు సరైన నిర్వచనం ఏమిటి? ఏ. స్వీయ అధ్యయనం ద్వారా పొందే విద్య, బి. ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రత్యక్షంగా బోధించే విధానం, సి. అనధికారికంగా అభ్యసించగలిగే విద్య, డి. ఇంటర్వ్యూ ద్వారా నేర్చుకునే విద్య. సరైన సమాధానం బి. ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రత్యక్షంగా బోధించే విధానం. సామాన్య విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ. విద్యార్థికి కనీస సామాజిక అవగాహన కల్పించడం, బి. ప్రత్యేక నైపుణ్యాలను అభివృద్ధి చేయడం, సి. కేవలం పరిశోధనలో ప్రవేశం కల్పించడం, డి. పరిశ్రమల కోసం శిక్షణ ఇవ్వడం. సరైన సమాధానం అ. విద్యార్థికి కనీస సామాజిక అవగాహన కల్పించడం. ప్రత్యేక విద్యను అందించే సంస్థలు ఏవి? ఏ. సాధారణ పాఠశాలలు, బి. విశ్వవిద్యాలయాలు మరియు ప్రాథమిక పాఠశాలలు, సి. మెడికల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలలు, డి. గ్రామీణ ప్రాథమిక విద్యా కేంద్రాలు. సరైన సమాధానం సి. మెడికల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలలు. చేతన విద్యకు ఉదాహరణ ఏది? ఏ. కుటుంబ సభ్యుల సహాయంతో స్వయంగా నేర్చుకోవడం, బి. కళాశాల విద్య ద్వారా ప్రామాణికమైన జ్ఞానం పొందడం, సి. అనుకోకుండా పర్యవేక్షణ లేకుండా నేర్చుకోవడం, డి. టీవీ కార్యక్రమాల ద్వారా అవగాహన పొందడం. సరైన సమాధానం బి. కళాశాల విద్య ద్వారా ప్రామాణికమైన జ్ఞానం పొందడం. అచేతన విద్యలో ప్రధాన అవరోధం ఏమిటి? ఏ. విద్యార్థి పూర్తిగా స్వేచ్ఛగా నేర్చుకోవడం, బి. విద్యార్థి తన పరిసరాలను అర్థం చేసుకోవడం, సి. విద్యార్థి అనేక విషయాలను పూర్తిగా గ్రహించలేకపోవడం, డి. పరీక్షలు లేకుండా అభ్యసించగలగడం. సరైన సమాధానం సి. విద్యార్థి అనేక విషయాలను పూర్తిగా గ్రహించలేకపోవడం.
సామూహిక విద్యలో ముఖ్య లక్షణం ఏమిటి? ఏ. ప్రతి విద్యార్థికి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం. బి. సమూహంలో ఒకే విధమైన బోధన అందించడం. సి. విద్యార్థి స్వయంగా నిర్ణయాలు తీసుకోవడం. డి. ఉపాధ్యాయుడు లేకుండా విద్యాబోధన జరగడం. సరైన సమాధానం బి. సమూహంలో ఒకే విధమైన బోధన అందించడం. ప్రత్యక్ష మరియు పరోక్ష విద్య మధ్య తేడా ఏమిటి? ఏ. రెండింటిలోనూ ఒకే విధమైన బోధన ఉంటుంది. బి. ప్రత్యక్ష విద్య ఉపాధ్యాయుని ద్వారా పొందుతారు. పరోక్ష విద్యలో స్వీయ అధ్యయనం ఉంటుంది. సి. పరోక్ష విద్యలో నియంత్రిత పాఠ్యప్రణాళిక ఉంటుంది. డి. రెండింటిలో సమాన లక్షణాలు ఉంటాయి. సరైన సమాధానం బి. ప్రత్యక్ష విద్య ఉపాధ్యాయుని ద్వారా పొందుతారు. పరోక్ష విద్యలో స్వీయ అధ్యయనం ఉంటుంది. కింది వాటిలో ప్రత్యేక విద్యా విధానానికి ఉదాహరణ ఏమిటి? ఏ. బోధన విధానం లేకుండా స్వయంగా అభ్యసించే విద్. బి. సాంప్రదాయ విద్యా విధానం. సి. టెక్నికల్ మరియు ప్రొఫెషనల్ కోర్సులు. డి. అధికారిక విద్యా వ్యవస్థ. సరైన సమాధానం సి. టెక్నికల్ మరియు ప్రొఫెషనల్ కోర్సులు.